రేపు ఉదయం ఉదయం పది గంటలకి జరగబోయే యూరియా సరఫరా చేయాలని చెప్పేసి రైతుల పోరుబాట కార్యక్రమానికి మరి ప్రజ మన జంగాడ మండలం పట్టణం నుంచి ఎక్కువ మంది రైతులు వైఎస్ఆర్ అభిమానులు హాజరై కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మరి కోరడం కోరుతున్నాం. ముఖ్యంగా జంగాడం పట్టణం మరియు మండలం నుంచి వేలాది మందిగా రైతులు పోగు చేసుకురావాలని బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్ధపు వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి పబ్బం గడుపుతున్నారు. ఎవరైనా గట్టిగా అడిగితే వాళ్ళ మీద కేసు పెట్టే పరిస్థితి. ఈ రోజున మనం గత ఆరు నెలలుగా చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం అమలు చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుచ్చిన తర్వాత విద్యుత్ విద్యుత్ ఛార్జీల గురించి కానీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ, తల్లికి వందనం కార్యక్రమం గురించి కానీ, గ్యాస్ కానీ, అలాగే ఉచిత బస్సు కానీ, ప్రతిదీ కూడా రైతు భరోసా కానీ ప్రతిదీ కూడా పార్టీ పిలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కిన తర్వాత, కార్యకర్తలు రోడ్డు ఎక్కిన తర్వాత భయపడిస్తున్నారు తప్పించి ఏది కూడా ఏ కార్యక్రమం అమలు చేసిన సిక్స్ సూపర్ సిక్స్ అమలు చేయాలన్న బాధ్యత కానీ కమిట్మెంట్ కానీ ఈ ప్రభుత్వానికి లేదనే విషయం ప్రజలు ప్రధానంగా అర్థమైంది. అలాగే ఇప్పుడు యూరియా యూరియా అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు అందరూ కూడా ఈ రబీ పంటలో మరి వరి చేనికి యూరియా అయిపోతే దిగుబడి రాదు. మరి మొత్తం ప్రతి చోట కూడా యూరియా అన్ని సరిపడా స్టాక్ ఉందంటున్నారు, కానీ మొత్తం బ్లాక్ అయిపోయింది. అధికారంలో ఉండి బ్లాక్ అయిపోయింది, ఏదో కావాలని చెప్పి కృత్రిమంగా సృష్టిస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటు. ఈ ప్రభుత్వమే ఈ బ్లాక్ మార్కెట్ ప్రోత్సహిస్తుందనే విషయం ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఎప్పుడు లేని కొరత యూరియా అనేది యాభై రూపాయలు వంద రూపాయలు ఎక్కువ వేసి కొనుక్కునే పరిస్థితి రైతులకు వస్తుంది. ఈ సకాలంలో యూరియా అందించకపోతే పంట కూడా దిగుబడి రాని పరిస్థితి. అందుకే మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆర్డీఓ ఆఫీసులో చింతలపూడి, పోలవరం ఈ రెండు నియోజకవర్గ పరిధిలో రేపు భారీ ఎత్తున ఆర్డీఓ గారు వినతిపత్రం ఇచ్చి రైతులకు యూరియా అందించాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు హాజరై జయప్రదం చేయాలని కోరుతున్నాం.